మన పంచాంగంలో ఇవాళ మన పంచాంగం వచ్చే శుభమస్తు 2వ తేదీ ఆంధ్రప్రదేశ్ క్రోధినామ సంవత్సరంలో ఉన్న ఉత్తరాయణం, మాఘమాసం, శిశిర ఋతువు, శీతాకాలం, ఆదివారం, శుక్లపక్షం, చవితి తిథి. నిన్న మధ్యాహ్నం 2 గంటల 23 నిమిషాల నుంచి ఇవాళ మధ్యాహ్నం 12:29 నిమిషాల వరకు ఉంది. నక్షత్రం ఉత్తరాభాద్ర నిన్న రాత్రి 5 గంటల 51 నిమిషాల నుంచి తెల్లవారుజామున 4:17 నిమిషాల వరకు ఉంది. యోగము హర్షణము, కరణము గరిజ. వర్జ్యం వచ్చేసరికి మధ్యాహ్నం 2:50 నిమిషాల నుంచి 4:18 నిమిషాల వరకు. అమృత గడియలు తెల్లవారుజామున 3:44 నిమిషాల నుంచి 8 గంటల 21 నిమిషాల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:26 నిమిషాల నుంచి 5 గంటల 14 నిమిషాల వరకు. రాహుకాలం సాయంత్రం 4 గంటల 30 నిమిషాల నుంచి రాత్రి 5 గంటల 6 గంటల వరకు. గుళికాకాలం సాయంత్రం 3 గంటల 20 నిమిషాల నుంచి 4 గంటల 45 నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం 12 గంటల నుంచి 1 గంట 30 నిమిషాల వరకు. సూర్యోదయం ఉదయం 6 గంటల 45 నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 11 నిమిషాలకు. సూర్యరాశి మకరము, చంద్రరాశి ధనస్సు. రెండవ భాగము చెప్పుకుంటున్నాం ఇవాళ. రెండవ భాగము ఇవాళ వచ్చేసరికి మాఘమాసం దిలీప మహారాజు వేటకు బయలుదేరుట. దిలీపుడు అని ఒక మహారాజు యజ్ఞయాగాది క్రతువులో నచ్చిన గొప్ప పుణ్యాత్ముడు. అతడు తన రాజ్యమందలి ప్రజలను తండ్రి వల్లే అన్ని విధాలా కాపాడుచుండెను. ఒకనాడు భూపాలునకు వేట నిమిత్తము అడవెక్కిపోవాలని కోరిక కలిగింది. మనసును కలిగిన కోరికను ఎట్టివారికైనా నెరవేర్చుకుంటూ కొంచెం సహజమే కదని. ఈ విధంగా దిలీప్ మహారాజు వేటకు పోవ నిశ్చయించి వేటకు కావలసిన సమస్త వస్తువులను సిద్ధం చేసి వేట దుస్తులు ధరించి సైన్య సమేతుడై బెడలను. దిలీపుడు వేటకు వెళ్ళిన అడవి క్రూరమృగాలతో నిండి ఉన్నది. దిలీపుడు వేటకు వెళ్ళిన ప్రదేశం ఆ క్రూర జంతువులు సమీపంలో ఉన్న గ్రామస్తులపై పడి పశువులను మనుషులను చంపి నానా బీభత్సములు చేయించను. దిలీపుడు అడవిలో మాటు వేసి మృగములను చంపుచుండెను. తన పరివారం కూడా మృగములను మట్టు పెట్టుచుండేది. ఇలా కొన్ని రోజుల వరకు అడవి అందు ఉండి అనేక క్రూర జంతువులను చంపింది. ఒకనాడు మృగంపై బాణం వేశాను. ఆ బాణాన్ని తప్పించుకుని ఆ మృగం పారిపోయాను. దిలీపుడు పట్టు విడవక దాని వెంట పరిగెట్టాను. ముందు మృగం, వెనక దిలీపుడు, అతని వెనుక పరివారం పరిగెడుచుండగా ఆ మృగం తన ఒక కీకారణ్యం ముందు ప్రవేశించాను. అప్పటికి దిలీపుడు అలసిపోయినందున వల్ల దాహంచే నాలుక ఎండిపోవచ్చున్నది. నీటి కొరకు పరివారం అంతా వెతికారు. అదృష్టం కొలది ఆ సమీపంలో ఒక సరస్సు కనిపించింది. దానిని చూసి సంతోషపడి దిలీపుడు సరస్సును సమీపించెను. ఆ సరస్సు అంతు అంతం లేని తామర పువ్వులతో వెండి నిండి అతి మనోహరంగా ఉండెను. దిలీపుడు అతని పరివారము తృప్తి తీర నీరు తాగి గట్టుపైన ఉన్న వటవృక్షం కింద అలసట తీర్చుకొనిచుండగా దిలీపుడు వేటలో చెల్లాచెదురుగా తరిమివేసిన పులులు, సింహాలు, అడవి పందులు మొదలు జంతువులు కూడా ఆ సరస్వతికే వచ్చి చేరినవి. దిలీపుడు అతని పరివారం వాటిని చూసి గురిపెట్టి బాణములు వేసి చంపింది. దిలీపుడు సంతోషించి వాటి చర్మాలు ఒలిపించి తన నగరంకు బయలుదేరి వెళ్ళిపోచున్నాడు. అటులు ఇంటి ముఖం పెట్టి వెలుచున్న సమయాన ఒక బ్రాహ్మణుడు ఎదురయ్యాను. ఆ బ్రాహ్మణుడు బ్రహ్మ తేజస్సు కలిగి ప్రకాశించుచుండెను. ఆ విప్రుని చూడగానే దిలీపుడు ఆగి నమస్కరించి చేతులు జోడించి నిలబడి ఉండాను. ఆ బ్రాహ్మణుకు ఒక క్షణమేగి ఆ రాజును గాంచి అతని ముఖవచ్చ చూడగా గుణవంతుని వల్లే నున్నాడు. ఇతనికి ఏదైనా ఉపకారం చేయటం మంచిది అని మనసులో తలచి, మహారాజా, శుభకరమైన ఈ మాఘమాసంలో సరస్సు దగ్గరలో ఉన్నను అందులో స్నానం చేయకుండా ఇంటికి పోవచ్చున్నారేమి? మాఘమాస మహత్యం మీకు తెలియదా అని ప్రశ్నించను. ఆ బ్రాహ్మణుని మాటలకు దిలీపుడు ఆశ్చర్యపడి ఆ వృద్ధ బ్రాహ్మణుడు చూసి, విప్రోత్తమ, అటుల ప్రశ్నించారేమిటి అని ఆశ్చర్యంతో అడిగాను. పరమ పావనమైన మాఘమాసం కదా అని జ్ఞాపకం చేయుచుంటున్నానని బ్రాహ్మణుడు పలికాను. చిత్తమ స్వామి, నాకు గుర్తులేదు. రాజప్రసాదమును నున్న పురోహితులు చెప్పి ఉందురు. నేను మృగాయావి నోదినే వచ్చి అడవిలో కొద్ది దినములు ఉండొచ్చ వలన నాకు ఆ విషయం జ్ఞప్తి లేదు. కావున మాఘమాస మాధ్యము నిర్గింప వలసిందిగా కోరుచున్నానని దిలీపుడు వేడుకొను. ఆ బ్రాహ్మణుడు దిలీపుని దీవించి, రాజా, సూర్యవంశపు గురువైన వశిష్ఠులు వారు, క్షమించండి, వశిష్ఠులు వారు అప్పుడప్పుడు మీ కడకు వచ్చిచుండును కదా, అతని వలన మాఘమాస మహత్యమును గురించి తెలుసుకొనుము. ఆ మహాముని తెలియంది ఏదీ లేదు. కాన అటులు చేయమని చెప్పి బ్రాహ్మణుడు తన దాన్ని తాను పోయింది. దిలీపుడు వశిష్ఠుని కడగబోడు. దిలీపుడు తన పరివారంతో నగరం చేరను. పదే పదే బ్రాహ్మణుని మాటలు దెప్పికి తెచ్చుకుని ఎటులను ఆ రాత్రి గడిపిన. మర్నాడు ప్రాతకాలములు లేచి కాలకృత్యములు తెచ్చుకుని మంచి ఉడుపులు సకలాభరణములు ధరించి మంత్రి సామంతులతో వశిష్ఠునాది దర్శనమునకై వారి ఆశ్రమానికి వెళ్ళాను. ఆ సమయంలో వశిష్ఠులు వారు తపమాచరించుకుంటున్నారు. శిష్యులు వేదపఠనం గావించున్నారు. దిలీపుడు ఆ దృశ్యమును చూసి వారికి తపోభంగము కలగదని కొంత తడువు వేచి ఉండను. దిలీప్ మహారాజుకు వశిష్ఠులు వారు గురు తుల్యులు. అందుచే గురుభక్తి మిక్కుటంగా ఉండను. మరి కొంతసేపటికి వశిష్ఠుడు తపస్సు నుండి లేచి రాజులకు కుశల ప్రశ్న అడిగి ఉచితాసనంపై కూర్చుని పెట్టి వచ్చిన రాజును కారణమేమని అడిగాడు. దిలీపుడు వశిష్ఠునితో ఋషి ఋషి సత్తమ, తమ వల్ల నేను అనేక రాజధర్మములు పురాణాతిహాసములు విని సంతుష్టనైతిని. కానీ మాఘమాస మహాత్మ్యమును కానీ దాని ధర్మములు కానీ తెలియనందున ఈ విషయములు తమ నుండి తెలుసుకొని కోరి తమ వద్దకు వచ్చి తిని. కాన పరమ పావనము మంగళప్రదమైన మాఘమాస మహాత్మ్యమును వివరించవలసిన కోరుచున్నా అనెను. అవును మహారాజా, నీవు కోరిన కోరిక సమంజసమైంది. మాఘమాసం యొక్క మహత్యము ప్రతి ఒక్కరూ తెలుసుకొని తరించవలసిన ఆవశ్యకత ఎంతైనా కలదు. మాఘమాసం యొక్క మహత్యమును వర్ణింప నాకు కూడా శక్యము కాదు. ఇతర దినముల్లో చేయి క్రతువులు కానీ యాగములు కానీ ఇవ్వనంత ఫలము కేవలం మాఘమాసంలో చేయి నదు స్నానములు గొప్ప ఫలము కలుగును. అటువంటి ఫలమునిచ్చు మాఘమాసం అన్ని విధములా శుభప్రదమైనది. కావున ఈ మాఘమాసం చేయి నదీ స్నానముల మంజుడు పుణ్యాత్ముడు అగుచున్నాడు. అంతేకాదు, మాఘము అన్ని విధాల పుణ్యప్రదమైంది. అంతేకాక పుణ్యకార్యము వల్ల స్వర్గలోక ప్రాప్తి తాత్కాలికంగా కలుగును. కానీ మాఘమాసంలో సంపాదించిన ఫలం వల్ల శాశ్వత స్వర్గలోక ప్రాప్తి కలుగును. ఇంతకన్నా మహాత్యగలది మరొకటి లేదు. రేపు మాఘమాసం 3వ అధ్యాయము చెప్పుకుందాం.